దానికి రానికి తెలియకుండా చిన్న గిన్నెడు దాచిపెట్టి ఉంచిన. రేపు మెల్లగా తినాలి, ఎవరు లేవనప్పుడే తినాలి. ఎప్పుడు తినాలి మరి? అది నాకన్నా ముందే లేస్తుంది కదా. నేను అందరికన్నా ముందే లేచి చాయ్ పెట్టుకుంటా కదా, చాయ్ తాగుకుంటా మటన్ ముక్కలు తింటా, కమ్మ ఉంటాయి. అబ్బా, రేపటి గురించి తలుసుకుంటే నాకు ఎంత సంతోషం అవుతుందో. లల్లలలలలా, నేను వండుకుంటా, రేపు లేచి మటన్ తింటా, చికెన్ తింటా, అన్ని ఐటమ్స్ తింటాను. నా బిడ్డను గా చిట్టిపాయలు కూడా ఆర్డర్ పెట్టమనాలి. గది తినక బాగా రోజులైతాంది, వాటి మీదనే మనసు కొట్టుకుంటా అంది. అసలు చిట్టిపాయలల్లా మస్తు రకాలుంటాయి. చికెన్ చిట్టిపాయ ఉంటుంది, మటన్ చిట్టిపాయ ఉంటుంది. గదేంది గా బో గోబీ పువ్వుది కూడా చిట్టిపాయ చేస్తారు. గవిటికన్నా గివి కౌసియా మంచిగా ఉంటాయి కానీ.